అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు మోసం బట్టబయలు. ఇక కథ విందామా? రామయ్య సోమయ్య కోట ముందు గొడవ పడుతున్నారు. అది చూసి భటులు వారిద్దరినీ రాజు ముందు ప్రవేశపెట్టారు. అక్కడ కూడా వాళ్ళు పోట్లాడుకుంటూనే ఉన్నారు. రాజుకు కోపం వచ్చింది. విషయం ఏంటి అని గద్దించాడు. నేను గుర్రం మీద వస్తుంటే ఈ రామయ్య నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతడు రాజధానికే వస్తున్నాడని తెలుసుకొని నేను దయతలిచి గుర్రం ఎక్కించుకున్నాను. తీరా ఇక్కడ దిగాక గుర్రం తనదేనని అంటున్నాడు అని సోమయ్య వివరించాడు. మహారాజా, ఆ గుర్రం నాది. నేనే దారిలో కనిపించి సోమయ్యను ఎక్కించుకున్నాను. తీరా ఇప్పుడు గుర్రం తనదంటూ నేను మోసం చేశానని నిందలు వేస్తున్నాడు అన్నాడు రామయ్య. వెంటనే మంత్రిని పిలిచిన రాజు సమస్యను పరిష్కరించమన్నాడు. రేపు మధ్యాహ్నం వచ్చి గుర్రాన్ని తీసుకెళ్ళమని చెప్పి మంత్రి వాళ్ళిద్దరినీ పంపించాడు. మర్నాడు వచ్చిన వారితో మంత్రి, మీ గుర్రము అశ్వశాలలో ఉంది, వెళ్ళి తెచ్చుకోండి అన్నాడు. ఇద్దరు భటులు తోడు రాగా మొదట సోమయ్య అశ్వశాలకు వెళ్ళాడు. అక్కడ వెయ్యి గుర్రాలకు పైగా ఉన్నాయి. తనది అని అంటున్న గుర్రం ఏదో తెలియక ఏడుపు మొహంతో తిరిగి వచ్చాడు. తర్వాత అశ్వశాలకు వెళ్ళిన రామయ్య రాణి రాణి అని పిలిచాడు. యజమాని గొంతు వినగానే గుర్రం పరిగెత్తుకొచ్చింది. ఆ గుర్రం రామయ్యదని, సోమయ్య అబద్ధం ఆడుతున్నాడని మంత్రి నిర్ధారించాడు. విషయాన్ని మహారాజుకు వివరించాడు. దీంతో రాజు సోమయ్యను చెరసాలలో వేయించి రామయ్యను వదిలేశాడు. కథ సమాప్తం.